అంతే.
ఆ, తవణంపల్లి మండల ప్రజలందరికీ నమస్కారం. మనకి రాబోయేటువంటి మూడు రోజుల్లో మోథే అనే నామకరణంతో తుఫాన్ రాబడుతుంది. ఈ తుఫాన్ యొక్క ఆ, ఎఫెక్ట్ వల్ల రాబోయేటటువంటి మూడు రోజుల్లో మనకి భారీ నుంచి అతి భారీ స్థాయిలో వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముందు జాగ్రత్త చర్యలు ఏవేవైతే తీసుకోవాలో, ఇదివరకు ఏం తీసుకున్నామో వివరించడానికి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకున్నాము పోలీస్ మరియు రెవెన్యూ సైడ్ నుంచి. అదేవిధంగా ఇరిగేషన్ వాళ్ళతో కూడా మనం కోఆర్డినేట్ చేసుకోవడం జరిగింది. నిన్న మొన్నటి వరకు ఇరిగేషన్, పోలీస్, రెవెన్యూ ముగ్గురు కలిసి మండలంలో ఉండేటువంటి యాభై ఏడు చెరువులన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. అన్ని చెరువులు కూడా ఇటీవల కురిసినటువంటి వర్షాలతోటి బాగా పూర్తిగా నిండిపోయి ఓవర్ఫ్లో అయ్యి కూడా ఆ, పోతా ఉన్నాయి వంకలు అన్నీ కూడాను. సో ఇదివరకే మన మండలంలో కురిసినటువంటి వర్షాల కారణం చేత మనకు అన్ని వంకలు కూడా ఆ, వాగు వాగులు వంకలు అన్నీ కూడా వాటర్ ఫ్లో ఉంది. ఇందులో ఈ వాటర్ ఫ్లో వల్ల మనకి దాదాపుగా మన మండలంలో నాలుగు నుంచి ఐదు చోట్ల రోడ్డు కూడా తెగిపోవడం జరిగింది. ఆ రోడ్లో ఉండేటువంటి ట్రాఫిక్ని కూడా ఇదివరకే మనం బ్లాక్ చేయడం జరిగింది. అటుపక్క ఇటుపక్కల రా- రాళ్ళు వేయడము, తర్వాత ఎర్ర గుడ్డని జెండాలను కట్టడం ద్వారా ప్రజల్ని అటువైపు ఇటువైపు నుంచి రాకపోకల్ని బ్లాక్ చేయడం జరిగింది. వారికి అదేవిధంగా ఆల్టర్నేట్ దారిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రజలు ఆ, పోలీసు మరియు రెవెన్యూ యంత్రాంగానికి పూర్తిగా సహకారం అందించాల్సిందిగా కోరుతున్నాము. ఎట్టి పరిస్థితుల్లోనూ రాబోయేటటువంటి మూడు రోజుల్లో రాత్రి ఆరు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు ఎటువంటి పరిస్థితుల్లోనూ మూమెంట్ లేకుండా, అంటే ఇళ్లకే పరిమితమయ్యేటువంటి పరిస్థితిని కలిగించుకోవడం చాలా మంచిది, ఉత్తమమైనటువంటి పని. ఈ ఫ్లో అనేది ఎట్లా ఉందంటే ఓ మార్నింగ్ ఒక రకంగా, మధ్యాహ్నం ఒక రకంగా, సాయంత్రం ఒక రకంగా ఈ ఫ్లో అనేది ఉంది. కాబట్టి ఏ టైంలో ఏ విధమైనటువంటి ఒత్తిడి గురవుతుందో చెప్పలేము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలు ఎవ్వరూ కూడా ఈ నీటి ప్రవాహాల వద్దకి కానీ, కుంటల వద్దకు కానీ, వాగుల వద్దకు కానీ వెళ్ళొద్దు. దయచేసి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఇటీవల మనకి తిరుపతి జిల్లాలో జరిగినటువంటి సంఘటనలు బేరీజు వేసుకుంటే, మన ఊరే కదా, మనకు తెలిసిన ఊరే కదా, తక్కువ లోతు ఉంటుంది, ఎక్కువ లోతు ఉంటుంది, మనకు తెలిసిన ప్రదేశ ప్రదేశమే కదా అని పొరపాటు వల్ల.